భీమగల్ మండలంలో జోన్గో ముచ్చుకూర్ బెచ్చూరా సికింద్రాపూర్ తగా భీమగల్ భీమగల్ అనుకొని తప్పలవాదే మరి ఆ తప్పలవాదు నుండి భీమగల్ ప్రాంత ప్రజలకు భీమగల్ ప్రాంత ప్రజల అవసరాలకు దేవల్ మరియు వడ దీంగల్ బాగులో గవర్నమెంట్ పాయింట్ ఉన్నది ఏబిల్ ద్వారా గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో రేవి ద్వారా ఏ వ్యక్తికి అవసరం ఉంటే ఆ వ్యక్తికి ఇసుక సరఫరా చేయడం జరిగింది కానీ ఇప్పుడు పదకొండు నెలలు నెల నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వచ్చినప్పటి నుండి అక్రమంగా ఆర్మూర్ ప్రాంతానికి డెల్గి మరి మామిడిపల్లి నిజామాబాద్ హైదరాబాద్ ఇప్పర్ల ద్వారా ట్రాక్టర్ల ద్వారా కప్పలవాలో జేసీబీ పెట్టిమని దౌర్జన్యంగా తరలిస్తా ఉన్నారు కాంగ్రెస్ ఉందా గతంలో అడ్డుకున్న వ్యక్తులను దాడు చేయడం కూడా జరిగింది ఇంత అద్వానమైన పరిపాలన ఉన్నదా ఎప్పుడైనా జరిగిందంటే ఇప్పుడు ఈ పదేళ్ల నుండి జరగని ఈ సంవత్సరంలో ఇంత దౌర్జన్యంగా ఇసుకను తరలిస్తూ ఉన్నారు మరి ఇట్లా తరలిస్తూ పోతే మరి భీమగల్ అవసరాలకు కానీ భీమగల్ ప్రాంతాల్లో ఉన్న ఇరవై ఏడు గ్రామ పంచాయతీల అవసరాలకు కానీ ఇసుక లేకుండా పోతుంది ఇంత దౌర్జన్యంగా తరలిస్తూ ఉన్నారు మాకు సమాచారం ఉన్నది మేము మే ఇరవై ఎనిమిది రోజున తహసీల్దార్ గారికి సిఐ గారికి మేము మెమోరియల్ని ఇచ్చినాం అయ్యా ఇట్లా భీమకల్ వాళ్ళతో కప్పల వాళ్ళ నుండి తీసుకెళ్తున్నారు మరి పబ్లిక్ పబ్లిక్ యొక్క ఆస్తులను కొల్లగొడుతుంటే మరి మేము మేము చూసి పట్టుకున్న పోతే కూడా మమ్మల్ని కొట్టడం జరిగింది అయ్యా మీరు ఆపర్లే అని మేము భీమకల్ సిఐ గారికి భీమగల్ తాసీల్ గారు గారికి ఇరవై ఎనిమిది మే రోజు మేము మెంబర్ సమర్థించినాం అయినా ఇసుక అక్రమ రవాణా ఆగలేదు అట్లాగే మరి భీమకల్ ప్రాంతంలో వీళ్ళకి ఇస్తే ఆగలేదని మరి ఆర్డీఓ గారికి ఏసీపీ గారికి ఇచ్చినాం ఇది ముప్పై ఒకటి మే అయినా అక్రమ రవాణా ఆగలేదు తర్వాత పంతొమ్మిది జూన్ రోజు మేము సిపి గారికి కలెక్టర్ గారికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోయి కలిసి వాళ్ళకు సమర్పించిన భయ్య భీంపల్సారి దొంగతనంగా అక్రమంగా కాంగ్రెస్ బృందావు తరలిస్తున్నారు దయచేసి ఆపండి అని చెప్పి విన్నవించలేదని వాళ్ళు కూడా ఆపలేదు మరి ఇట్లా ఎంత విన్నవించినా ఎన్నిసార్లు వాళ్ళ కాలు పట్టుకున్నా మరి అధికారులు ఆపతలేదు మరి పోలీసు వ్యవస్థ వ్యవస్థ ఏం చేస్తున్నది రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తుందని మైనింగ్ వ్యవస్థ ఏం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం మరి ఇంత ఘోరమైన పరిస్థితులు మనం ఎప్పుడు చూడలేదు మరి ఇట్లాంటి పరిస్థితులు ఇంకెన్ని రోజులు నడుస్తాయి పేపర్లలో వచ్చినా మీరు మానుకోవడం లేదు మరి టీవీలో వచ్చినా మరి ఆ దొంగలు మానుకోవడం లేదు మాకు ఖచ్చితమైన సమాచారం ఉన్నది కాంగ్రెస్ నాయకులు ఏ ఏ ఊరు నాయకులు ఎక్కడెక్కడ నుండి ఇసుకను తరలిస్తున్నారు తరలిస్తున్నారని ఖచ్చితంగా వాళ్ళ పేదలతో సహా మన ఉన్నాయి మరి నేను చెప్పినా మీరు పట్టుకునే పరిస్థితుల్లో లేరని నేను అధికారులను హెచ్చరిస్తూ ఉన్నా ఈరోజు బెజ్జో రెజోరా గ్రామ పంచాయతీ ప్రజలు సిద్ధపల్లి ప్రాథమిక పాఠశాలలో డంపింగ్లు ఉన్నాయి బైపాస్ రోడ్ డంపింగ్లు ఉన్నాయి ఇంకా అక్కడక్కడ దొంగతనం డంపింగ్లు ఉన్నాయి నిన్ననే ఆర్ఐ గారు సీజ్ చేసినట్టు కూడా మేము ఈనాడు పేపర్లో చూడడం జరిగింది ఇంతకుముందు అనేక పేపర్లలో వచ్చింది అనేక టీవీలలో వచ్చింది మరి ఎప్పుడు కూడా మరి ఒక్క ఘాటు డిస్క్ను ఆకిన ఆఫీసర్ ఎవరు లేరు మరి రెవెన్యూ ఏం చేస్తున్నది పోలీస్ ఏం చేస్తున్నది మరి మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు సందర్భంగా నేను అధికారులను హెచ్చరిస్తా ఉన్నా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల ఆస్తులను కొల్లగొడుతూ ఉంటే ఊరుకునేది లేదు ఈ ప్రాంతంలో ఉన్న వారికి భాజపా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లేబుల్ ద్వారా కొట్టండి మాకేం అభ్యంతరం లేదు కానీ ఈ ప్రాంతం నుండి ఇతర ప్రాంతాలకు తరలిస్తే మాత్రం ఊరుకునేది లేదు మరి కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు రండి అని మా ప్రశాంత్ రెడ్డి గారు మీరు అబాకులు చెవాకులు వెళ్తున్నావు నువ్వు మానాల మోహన్ రెడ్డి గారు నీ మానాలకు వస్తావా రా లేదు నీ ఏ గ్రామానికి వస్తావో రా దేనిపైన అభివృద్ధి పైననా దేనిపైనో మనం కూర్చుంటాం నువ్వు చెప్పినా సరే మేము చెప్పినా సరే అనే పోలీస్ డైలాగు చెప్పకు నేనే చెప్తున్నా రేపు రా ఈ భీ ప్రాంతాల్లో ఇరవై ఏడు చీపీలు ఉన్నాయి ఇరవై ఏడు చీపీలలో ఏ ఊరుకు వస్తావో చెప్పు ఆ ఊర్లోనే మనం చర్చ పెడదాం లేదు నీ సొంత గ్రామం మానాలలోనే చర్చ పెడదాం నీవు ఎంతమందికి రుణమాఫీ చేసినావు ఎంతమందికి రైతు ఇచ్చినావు ఎంతమందికి నువ్వు కులం బంగారం ఇచ్చినావో చర్చ కదా మానారామోహన్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు బుద్ధి ఉంటే రా ఇగో ఇన్ని రకాలుగా మేము ఉసికేనాపదమని ప్రయత్నం చేస్తుంటే పబ్లిక్ ఆస్తులు కొల్లగొడుతూ ఉంటే మరి నువ్వు ఏం చేస్తున్నావు మానారామోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నాను మా మంత్రి మా మాజీ మంత్రి పైన మా ఎమ్మెల్యే గారి పైన అవాకులు చవాకులు పేరు ఊరుకునేది లేదు ఈ బీంగ మీ ఏ నాయకుడు రాసినా సరే మీకు మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా మీ వెంటబడి తరవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్ జై ప్రశాంత్ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి